కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ ఉమ్మి రఘురాం అధ్యక్షతన జగ్గంపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాలుగు మండలాల నుండి పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యక్తులు మాట్లాడుతూ జగ్గంపేటలో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా జగ్గంపేటలో శాసనసభ్యుని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇచ్చి ముఖ్యమంత్రిని చేసుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ముందుగా వైఎస్ఆర్ ఫోటోకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రఘురాం మాట్లాడుతూ జగ్గంపేటలో పార్టీ సంక్షోభంలో ఉందని బయట ప్రచారం జరుగుతోందని, పార్టీకి సంబంధించిన వారు పార్టీ వీడి బయటకు వెళ్తున్నారని ప్రచారం జరుగుతోందని, అయితే జగ్గంపేటలో ఏ సంక్షోభం లేదని, పార్టీ క్యాడర్ అంతా పటిష్టంగా ఉన్నామని, నాయకులు పోయినా మేమంతా పార్టీని గెలిపించుకుంటామని తెలియజేయడానికి సమావేశాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మి బిందుమాధవి, చలగల దొరబాబు, పాము సూరిబాబు, సుంకర శ్రీవల్లి వీరబాబు, గుల్ల ఏడుకొండలు, జాన్ వెస్లీ, బురి చక్రబాబు, అత్తులూరి సాయిబాబు, ఎస్కే గఫూర్, పిట్టా సుగుణరావు, తోట అయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించి సచివాలయంలో కూడా ఆ డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయించి ఈరోజు రాష్ట్రంలో ఎనభై ఐదు పర్సెంట్ పేద ప్రజలకి మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని మనం గట్టిగా ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కొంచెం అసంతృప్తిగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమం కానీ, అభివృద్ధి కార్యక్రమం కానీ మన చేతుల మించి వెళ్ళడం లేదు. సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్ ద్వారా మాత్రమే అందిస్తున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జ్యోతుల చంటిబాబు గారు, తోట నరసింహ గారు కలిసి ఇద్దరు గెలుపు కోసం పనిచేయాలని వీరవరంలో మీటింగ్ పెట్టుకుని అందరూ సమావేశాలు ఏర్పాటు చేసుకుని అందరూ ఆ సమావేశంలో చేసినటువంటి తీర్మానానికి అనుగుణంగా పనిచేసి ఆయన గెలిపించుకుంటే ఎన్నికల తర్వాత కొంతమందిని పక్కన పెట్టారని, కొంతమందికి ప్రాధాన్యత ఇచ్చారని, ఒక వర్గం నష్టపోయింది అనేటువంటి ప్రచారం ఉంది. ఏదైతే ఆ ప్రచారం ఉందో అదే అనుమానం చాలా మందికి కూడా ఈ రోజు కూడా ఉంది. ఈ రోజు నరసింహ గారికి పక్కన వస్తే చంటిబాబు మనుషులు తొక్కుతారా, పక్కన పెడతారా అనేటువంటి అనుమానం కూడా ఉంది. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నాను, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, తొక్కించుకోవడానికి కార్యకర్తలు నాయకులు ఎవరు సిద్ధంగా లేవు. అందరూ కూడా పార్టీ కోసం పనిచేసేటటువంటి వాళ్ళమే. ఎక్కడైనా చిన్న గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ పూరించడం కోసమే మధ్యలో మేము ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. పార్టీకి పనిచేసేటటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ పార్టీ టికెట్ ఇచ్చినా, ఎవరు టికెట్ ఇచ్చినా వాళ్ళందరూ సముచిత స్థానం ఇస్తారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైనా పార్టీ హైకమాండ్ దృష్టిలో పెడదాం, మిథున్ రెడ్డి గారి దృష్టిలో.
పెడదాం. ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా సరే పార్టీలోనే ఉండండి, పార్టీ గెలుపు కృషి చేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీర్చేటటువంటి బాధ్యత మిథున్ రెడ్డి గారు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ ఎవరికి వచ్చినా సరే గెలిపించుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఈ కార్యక్రమంలో హాజరు.